హాయ్ అండి, welcome to Neelakanteshwar sarees. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్న శారీస్ ఆఫర్ శారీస్ అండి. మనకి ఆషాఢ మాసం వచ్చింది కదండి, మా బంపర్ ఆఫర్ శారీస్ అండి. ఏ శారీ కొన్నా కేవలం పదహైదు వందలకే అండి. మామూలుగా అయితే శారీ టూ ఫైవ్ త్రీకి సేల్ చేస్తామండి. మన కస్టమర్లందరికీ ఆషాఢ మాసం ఆఫర్ అని చెప్పి కేవలం పదహైదు వందలకే. శారీస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. దీంట్లో కలర్ సెట్లు కానీ ఉన్నాయి. ఎవరికైనా కానీ శారీ నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, హాయ్ అని పంపండి, మనం కొరియర్ కానీ చేస్తామండి. అలాగే ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన తావు శారీస్ అయితే చాలా క్వాలిటీగా ఉంటాయి, కాస్ట్ కానీ అవైలబుల్గానే ఇస్తామండి. బయట మార్కెట్లో కన్నా మన తావ చాలా బాగుంటాయి. చూడండి, కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా మరికొన్ని శారీస్ ఉన్నాయి, Next వీడియోలో పెడతామండి.
WhatsApp.
మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you.